నాలుగైదు పర్సెంట్ మిత్తికియడానికి రెడీగా ఉన్నాయి. కాకపోతే మొత్తం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి, అన్ని అనుమతులు అన్ని కాగితాలు ఇవ్వాలి. ఏమీ ఇవ్వకుండా అడ్డగోలు ఊర్లలో పటానోళ్ళు లేకపోతే వ్యసనాలకు బానిసైన వాళ్ళు ఊర్లో ఎంత మిత్తికి దొరికినా తెచ్చుకుంటుంటారు అధ్యక్ష. అప్పుడప్పుడు శ్రీమంతుల పిల్లల్ని మనం చూస్తుంటాం ఊర్లలో వ్యసనాలకు బానిసై ఊర్లో ఎక్కడ దొరికితే అక్కడ తెలిసిన కాడ కుటుంబ గౌరవాన్ని తాకట్టు పెట్టి ఆస్తులను తాకట్టు పెట్టి ఎంత మిత్తికైనా సరే తీసుకురా అంటారు ఈ పేకాట ఆడేవాళ్ళు కానీ వ్యసనాలకు బానిసలైన వాళ్ళు కానీ. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిషన్లకు బానిసై పదకొండు శాతం మిత్తితోని అప్పులు తీసుకొచ్చింది అధ్యక్ష. సొంత ఆస్తి అయితే తెస్తుండేను అధ్యక్ష, ప్రజల ఆస్తి కాబట్టి ప్రజల్ని తాకట్టు పెట్టి పదకొండు శాతానికి నిధులు తెచ్చి లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే కట్టుడు కూలుడు మూడేళ్లలో అయిపోయింది అధ్యక్ష. పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందంట. అట్లాంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కాళేశ్వరం పరిస్థితి వస్తే దాన్ని గొప్పలు చెప్తాడు అధ్యక్ష. అది కాళేశ్వరం కాదు అధ్యక్ష, అది కూలేశ్వరం, కూలిపోయింది. కూలేశ్వరరావు గారు కట్టింది, కూలిపోయింది అది. ఆయన వచ్చేసి కాళేశ్వరం నీళ్ళు ఇస్తే వచ్చినాయి అంటాడు. కాళేశ్వరం లేకుంటేనే శ్రీరామ్ సాగర్, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మైనసార్ పండించి చూపించినాం అధ్యక్ష. చుక్క కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకోకుండా పోయిన వానకాలం పండించిన వరి పంట ఉత్పత్తి ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. కాళేశ్వరం ఎంత బోగసో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అధ్యక్ష. కేవలం కాంట్రాక్టర్లను బతికించడానికి కట్టి నాణ్యత లేకపోవడం వల్ల నిర్మాణంలో ఉన్న నాణ్యతా లోపం, నిర్వహణలో ఉన్న నాణ్యతా లోపం ఈరోజు మన పాలిట గుదిబండగా మారింది. దాన్ని తీసేయాలంటే ఒక బాధ, ఉంచుకోవాలంటే ఇంకొక బాధ. వైట్ ఎలిఫెంట్ అంటారు కదా అధ్యక్ష, ఈరోజు కాళేశ్వరం ఒక వైట్ ఎలిఫెంట్ ఫర్ అస్. అట్లాంటిది ఈరోజు ఏదైనా జరిగిపోయిన తప్పు జరిగింది క్షమించండి, మనం ఏదైనా రాష్ట్రాన్ని సరిదిద్దుకుందామన్న ఆలోచన వీళ్ళకి లేదు అధ్యక్ష. కాబట్టి ఈరోజు నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా, రాండి మాట్లాడండి, మంచి చేద్దాం. జరిగిన తప్పులు జరిగినాయి, తప్పులు ఎవరు అని లెక్క పెట్టుకునే దానికంటే తెలంగాణ సమాజాన్ని నిర్మించాలన్న ఆలోచన, తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి చేయాలన్న పట్టుదలతో కలిసి పనిచేద్దామని చెప్పి ప్రతిపక్ష నాయకుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా తెలంగాణ అంటేనే సాహిత్యం, సంస్కృతి ఉద్దండులు, తెలంగాణ ఉద్యమం ఆనాటి నుంచి ఈనాటి వరకు కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ఈరోజు ఇక్కడ సభలో ఉన్న కొంతమంది కవులు కూడా బానిసత్వంతో బతుకుతున్నారు. భావ దారిద్ర్యం, భావ బానిసత్వం. వ్యక్తికి ఏదో జరిగిందని వాళ్ళు బాధపడుతున్నారు. వ్యవస్థనే మొత్తం కుప్పగూల్చిన వ్యక్తి పక్కన చేరడం అంటే ఆ కవుల యొక్క భావ దారిద్ర్యం అని నేను చెప్తున్నా అధ్యక్ష. ఏ రోజైనా వీళ్ళు ఎమ్మెల్సీ చూసుకున్నారు తప్ప తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపించిన గద్దర్ గురించి ఒకరోజు ఆయన మాట్లాడినరు అధ్యక్ష, గూడ అంజయ్య గురించి మాట్లాడినరు అధ్యక్ష, బండి యాదగిరి గురించి మాట్లాడినరు అధ్యక్ష, అందెశ్రీ గురించి మాట్లాడినరు అధ్యక్ష, సుద్దాల అశోక్ తేజ గురించి మాట్లాడినరు అధ్యక్ష, గోరటి వెంకన్న గురించి ఎప్పుడన్నా ఆలోచన చేసిండ్రు అధ్యక్ష, పాశం యాదగిరి, ఎక్క యాదగిరి, జయరాజులు వీళ్ళందరి గురించి ఎప్పుడన్నా ఆలోచన చేసిండ్రు అధ్యక్ష. జయ హే జయ హే తెలంగాణ రాష్ట్రీయ గీతం చేస్తామని తెలంగాణ ఉద్యమంలో చెప్పి పది సంవత్సరాలు ఆయన ఎందుకు చేయలేదు అధ్యక్ష? ఎందుకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఎవడికి రా తెలుగు తల్లి ఆ తెలుగు తల్లి మాకు పట్టాడు అన్నం పెట్టిందా? ఆ తెలుగు తల్లిని మేము ధిక్కరిస్తున్నామని మాట్లాడిన తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకునే చంద్రశేఖర్ రావు గారు పదేళ్లలో తెలంగాణ తల్లిని మనకి ఎందుకు చూపించలేకపోయిండు అధ్యక్ష? ఇవన్నీ కూడా మేము చేసినాం కదా అధ్యక్ష. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా అందెశ్రీ ఇవాళ వారు మాట్లాడుతురట ఆంధ్ర వాళ్ళు దీనికి సంగీతం అని. ఈ బాధ్యత అందెశ్రీ గారికి ఇచ్చినాం. ఆయన ఏ కళాకారులతో కవులతో పాడించినో మేము చూడలే. ఎవరైతే అందెశ్రీ తెలంగాణ తలమానికం ఉన్నారో వారికి ఆ బాధ్యత అప్పచెప్పినాం. ఈరోజు అద్భుతంగా వచ్చిన జయ జయ హే తెలంగాణ పాడడానికి మీకు అభ్యంతరం ఉండొచ్చు. మీరు ఆంధ్ర గురించి మాట్లాడాల్సి వస్తే యాదగిరి గుట్ట యాదాద్రి ఎట్లయింది, దానికి స్థపతి కింద ఆనంద్ సాయి ఎక్కడి నుంచి వచ్చిండు, దాని ఆగమశాస్త్ర సలహాదారుడు చిన్నజీయర్ స్వామి గారు ఏ ప్రాంతం నుంచి వలస వచ్చిండు, ఏమన్నా తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా అధ్యక్ష? ప్రగతి భవన్ పేరు మీద తెలంగాణ పరిపాలనా భవన్ని హైదరాబాదు నడిగడ్డన కడితే ముఖ్యమంత్రి కుర్చీలో చిన్నజీయర్ స్వామిని కూర్చోబెట్టి సాష్టాంగ నమస్కారం చేసి బోర్ల బొక్కలు పండుకొని తెలంగాణ ఆత్మగౌరవాన్ని చిన్నజీయర్ స్వామి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన నీకు సిగ్గు ఉండాలి ప్రతిపక్ష నాయకుడిగా ఉండడానికి అని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్తావని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఇట్లా అనడానికి నాకు కొంత హోదా అడ్డం వస్తుంది, కానీ తెలంగాణ సమాజం అడుగుతుంది అధ్యక్ష, ఎవరి ఆనంద్ సాయి, ఎవరి చిన్నజీయర్ స్వామి, ఎవరు, ఎక్కడి యాదగిరి గుట్ట? యాదగిరి గుట్టను చూపించి యాదగిరి అని పేరు పెట్టుకున్న వాళ్ళు యాదాద్రిగా మారిస్తే వాళ్ళ పేరు ఎట్లా మార్చుకోవాలి అధ్యక్ష? యాదగిరి గుట్టకున్న పవిత్రత మీకు తెలియదా అధ్యక్ష? కోరికలు నెరవేరని వాళ్ళు లేకపోతే భక్తితో రాత్రి అక్కడ నిద్ర చేసేటోళ్ళు అధ్యక్ష. ఈరోజు ఆ పైన నిద్రపోకుండా ఉన్న వాటి సత్రాలను అన్నిటిని కూలగొట్టి కిందికి పంపించారు అధ్యక్ష. మనం వచ్చినాక యాదగిరి గుట్టగా మార్చుకున్నాం అధ్యక్ష. అక్కడ సత్రాలను కట్టి మళ్ళీ భక్తులకు వెసులుబాటు కల్పిస్తున్నాం అధ్యక్ష. మన సంస్కృతి సాంప్రదాయాలను కాలగర్భంలో కలిపేసి తెలంగాణకు సంస్కృతే లేదని
బతుకమ్మ పాట ఏఆర్ రెహమాన్తో చేయించారు.
బతుకమ్మ పాట ఏఆర్ రెహమాన్ ఇంకా సరే అట్లా డీటెయిల్స్ వేస్తే చాలా వస్తాయి, ఇక దాన్ని ఎక్కువ లోతుకు వెళ్ళదలుచుకోలేదు. వాళ్ళ దుఃఖం ఏంది అధ్యక్ష అంటే తెలంగాణ ఉద్యమంలో ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఎవరినో సోషల్ మీడియాలో అడ్డగోలుగా అసభ్యకరమైన పదజాలాన్ని వాడిన వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేస్తే మీకు అంత దుఃఖం వచ్చిందే. ఇక్కడనే ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారు, తలుపులు బద్దలు కొట్టి పొలిటికల్ జేఏసీ చైర్మన్గా తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించి మిలియన్ మార్చ్ను లీడ్ చేసిన ప్రొఫెసర్ కోదండరామ్ తలుపులు ఇరగొట్టి పోలీసులు ఈడ్చుకపోయిన రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా? మీరా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? మీకా తెలంగాణ పట్ల నిబద్ధత ఉన్నది? మీది జాతి, మీది ఒక నీతి.